Welcome to V V D News. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై నేను మీ సాయి తరంగ శెట్టి. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ కు స్వాగతం. నంద్యాల జిల్లా మహానంది పుణ్యక్షేత్రంలో వైభవంగా పల్లకోత్సవం. నాగుల చవితి రోజు అద్భుత దృశ్యం. శివలింగం పల్లికి చేరుకొని పడక విప్పి నిల్చున్న రెండు నాగుపాములు. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా దళితులకు రక్షణ లేదు. దళిత నాయకుడు వరసాల. మహానంది మండలం బుక్కాపురం గ్రామంలో ఆరు అడుగుల రక్తపింజర పాము పొలంలో కలకలం. కర్నూలు బస్ ప్రమాదం ఎఫెక్ట్. తెలంగాణలో ఆర్టీఏ అధికారులు విస్తృత తనిఖీలు. నంద్యాల వైసీపీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ ప్రక్రియ. ఆదివాసీల జోలుకొస్తే కబడ్డార్. అల్లూరి జిల్లా కలెక్టరేట్ ముట్టడించిన హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్వాసిత గ్రామస్తులు. నంద్యాల శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల ఏపీఎస్ఎస్డిసి సంయుక్త ఆధ్వర్యంలో సర్టిఫికెట్లు ప్రదానం. ఈ నెల ఇరవై ఏడున మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించుకోవాలని ఏఐటియుసి ఆధ్వర్యంలో ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ధర్నా. నంద్యాల విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో మెప్మా ఆర్పీలకు పీఎం సూర్య ఘర్ ముఫ్త్ బిజిలీ పథకంపై అవగాహన కార్యక్రమం. ఆదోని కిరాణా వ్యాపారస్తులపై స్పందించిన ఎమ్మెల్యే అండగా ఉంటామని హామీ. ఇక డీటెయిల్స్ చూస్తే మహానంది పుణ్యక్షేత్రంలో మహానందీశ్వర స్వామి దంపతులకు ఈవో నల్లకాల్వ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పల్లకోత్సవం ఘనంగా నిర్వహించారు. శుక్రవారం స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులను పల్లకిలో కొలువుదీర్చి ఆలయ వేద పండితులు, అర్చకులు శాస్త్రోక్తంగా పూజలు కార్యక్రమాలు చేపట్టారు. ఆలయ ప్రాంగణంలో మేళతాళాలతో పల్లకి సేవ నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. నాగుల చవితి రోజున నెల్లూరు జిల్లాలో అద్భుత దృశ్యం. మనుబోలు చెర్లోపల్లి రైల్వే గేట్ సమీపంలోని విశ్వనాథ స్వామి ఆలయంలో నాగుల చవితి సందర్భంగా శివలింగంపై పడగ విప్పి నిల్చున్న రెండు నాగుపాములు.
నమః శర్భాయ చ పశుపతయే చ నమో నీలగ్రీవాయ చ శితికంఠాయ చ కపర్ధినే చ యూయప్తకేశాయ చ నమః సహస్రాక్షాయ చ శతధన్వనే చ నమో గిరీశాయ శివిష్టాయ చ నమో మేడుష్టమ.
గోకవరంలో ఏర్పాటు చేసిన దళితుల సమావేశం కార్యక్రమంలో దళిత నాయకుడు వరసాల మాట్లాడారు. గాడాలలో పాము శ్రీనుపై అగ్రకులాలకు చెందిన కొంతమంది వ్యక్తులు దాడులకు పాల్పడమే కాకుండా చెట్టుకి కట్టేసి కొట్టడం చాలా బాధాకరమని దళిత సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి.
ముఖ్యంగా ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గాడాల్లో దళిత సోదరుడు పాము శ్రీనుపై మరి అగ్ర కులానికి చెందినటువంటి కొంతమంది వ్యక్తులు దాడి చేయడం జరిగింది. దాడి చేయడం అనేది గొడవల్లో సహజం, కానీ కట్టిపెట్టి కొట్టడం అనేది ఇది చాలా చట్టాన్ని చేతిలో తీసుకున్నటువంటి విషయం. కాబట్టి ఆ దోషుల్ని శిక్షించకుండా మరి వాళ్ళు ఇంతవరకు యాక్షన్ తీసుకోకపోవడంపై మా దళిత పెద్దలందరూ కూడా మరి కోరుకొండలో రేపు ఆదివారం మధ్యాహ్నం రెండు గంటలకి దళితుల ఐక్యత వర్ధిల్లాలంటూ ఒక ప్రత్యేకమైనటువంటి సదస్సును ఏర్పాటు చేశారు. చట్టపరంగానే మేము చట్టాన్ని గౌరవిస్తూ ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగిందని చెప్పి మా దళిత పెద్దలు చెప్పారు.
మహానంది మండలం బుక్కాపురం గ్రామంలో ఆరు అడుగుల రక్తపింజరి పాము పొలంలో కలకలం రేపింది. పామును చూసిన పొలం యజమాని స్నేక్ క్యాచర్స్ మోహన్ కి సమాచారం అందించారు. రక్తపింజరి పామును పట్టుకుని స్నేక్ క్యాచర్స్ మోహన్ అడవిలో వదిలేశారు.
ఏమంటే తెలుదు మీకు దాసరి బాబు సంచి చేతికి
తినింది బాగా.
తినే మొప్పుకోండేది చెప్పు.
పిచ్చినా దగ్గరికి రా, దగ్గరికి రా.
ఓ ఆయన మరి ఆయన కాలేని నీకు వచ్చిందా?
ఎమ్మడిచ్చానైనా స్వామి.
ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పు ఇచ్చినందుకు హర్షం వ్యక్తం చేస్తూ నంద్యాలలో ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో పట్టణంలోని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు దండు వీరయ్య మాదిగ ఆధ్వర్యంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. అనంతరం మున్సిపల్ టౌన్ హాల్ నందు నిర్వహించిన విజయోత్సవ సభ మరియు ఏపీ ఎంఆర్పీఎస్ పన్నెండవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు.
సుదీర్ఘకాలంగా వర్గీకరణ కోసం అనేక పోరాటాలు చేసి చివరికి సాక్షాత్తు అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు తీర్పు వల్ల నేడు వర్గీకరణ అమల్లోకి రావడం జరిగింది. ఆ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, అన్ని వర్గాల ప్రజలకు అందరికీ, ఉద్యమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సామాజిక న్యాయం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు నంద్యాలలో విజయోత్సవ మహాసభ నిర్వహించడం జరిగింది. అనేక జిల్లాల నుంచి కూడా కార్యకర్తలు, నాయకులు, మహిళలు పెద్ద సంఖ్యలో వస్తున్నారు. అయితే మరి సాధించుకున్న వర్గీకరణ అన్ని వర్గాల ప్రజలకు అందరికీ కూడా ప్రభుత్వము ఏ వర్గానికి కూడా అన్యాయం జరగకుండా అన్ని ఉద్యోగ అవకాశాలు కానీ విద్యా అవకాశాలు కానీ సామాజిక న్యాయం చేయాలని చెప్పని ప్రభుత్వాన్ని కోరుతూ, షెడ్యూల్ కులాల వర్గీకరణకు భవిష్యత్తులో న్యాయపరమైన అడ్డంకులు రాకుండా ప్రభుత్వం శాశ్వత పరిష్కారం చూపాల్సిందిగా మేము మనవి చేస్తున్నాం.
కర్నూలు బస్ ప్రమాదం ఎఫెక్ట్ తెలంగాణలో ఆర్టీఏ అధికారులు విస్తృత తనిఖీలు చేపట్టారు. ఈ తెల్లవారుజాము నుండి మెదక్ జిల్లా పరిధిలోని టోల్ ప్లాజాల వద్ద వాహనాలను క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. బస్సుల ఫిట్నెస్, ఇన్సూరెన్స్ తో పాటు ఓల్డ్ డ్యూస్ ఉన్న బస్ పై కేసులు నమోదు చేయడం జరిగింది. నంద్యాలలో వైసీపీ లీగల్ సెల్ న్యాయవాదుల ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ ప్రక్రియను ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు రామసుబ్బయ్య, పట్టణ అధ్యక్షులు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ కు పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను తీసుకొస్తే టీడీపీ నాయకులు ఎలాంటి మెడికల్ కాలేజీలను నిర్మించలేదని చెప్పడం హాస్యాస్పదమన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి విద్యార్థికి, పేద విద్యార్థికి వైద్య విద్యను అందించాలనే ఉద్దేశంతో మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీలను తీసుకొని రావడం జరిగింది. దానిలో ఏడు కాలేజీలు ఆల్రెడీ కంప్లీట్ అయిపోయినాయి, మిగతా కాలేజీలు నిర్మాణ దశలో ఉన్నాయి. ఈ నిర్మాణ దశలో ఉన్న కాలేజీలకు డబ్బు కట్ కట్టించే స్తోమత మాకు లేదని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ప్రభుత్వం ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం టీడీపీ నాయకులంతా దాన్ని ప్రైవేటీకరణ చేయాలని చూస్తున్నారు. దీనివల్ల వైద్య విద్య ప్రతి ఒక్కరికి అందకుండా పేద విద్యార్థులకు అందని ద్రాక్ష అవుతుంది. నేను కోరుకునేది ఏమంటే టీడీపీ నాయకులు మీరు మంచి చేయకుండా పర్వాలేదు, చేసే మంచి మటుకు దయచేసి ఆపద్దండి.
వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ తరఫున ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయాలనేటువంటి కూటమి యొక్క ప్రభుత్వం యొక్క ఆలోచనకు వ్యతిరేకంగా ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం ప్రభుత్వ ప్రభుత్వ కాలేజీలను ప్రైవేటు పరం చేయకూడదని కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఈ రోజు చేయడం జరుగుతుంది. దీనికి ప్రజల నుంచి అపూర్వ స్పందన కలుగుతుంది. మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలను తీసుకురావడం జరిగింది. అందులో ఏడు కాలేజీలు పూర్తి కావడం జరిగింది. ఆ కాలేజీలకు ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా నూట అరవై ఐదు పీజీ సీట్లను కూడా కేటాయించడం జరిగింది. ఈ ఈ పీజీ సీట్లలో కూడా కేటాయించినా కానీ మన మన యొక్క కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలు లేవు, దానికి పర్మిషన్ లేవు, అది లేదు ఇది లేవు అనేటువంటి చెప్పేటువంటి పరిస్థితిలో కూటమి ప్రభుత్వం ఉంది.
ఆదివాసీల జోలికొస్తే ఖబర్దార్. అల్లూరి జిల్లా కలెక్టరేట్ ను ముట్టడించిన హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్వాసిత గ్రామస్తులు. మా భూమి జోలికి వస్తే తరిమి కొడతామంటూ నినాదాలు. C M Chandrababu, deputy C M Pawan కు వ్యతిరేకంగా నినాదాలు. దద్దరిల్లిన కలెక్టరేట్.
జీవో నంబర్ యాభై ఒకటి పదమూడు రెండు రద్దు చేయాలి. జీవో నంబర్ రెండు పదమూడు యాభై ఒకటి రద్దు చేయాలి. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. అడవి జోలికి వస్తే తరిమి కొడతాం, మా భూమి జోలికి వస్తే తరిమి కొడతాం. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. మా భూముల్లో దిమ్మలు పాతిన నవయుగ కంపెనీకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ పెట్టాలి. మా భూముల్లో దిమ్మలు వేసిన నవయుగ కంపెనీ కేసు నమోదు చేయాలి. ఆదివాసి జోలికి వస్తే ఖబర్దార్, ఆదివాసి జోలికి వస్తే ఖబర్దార్.
నంద్యాలలోని శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల మరియు ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంయుక్త ఆధ్వర్యంలో సర్టిఫికేట్ పంపిణీ కార్యక్రమంను శ్రీ స్వామి వివేకానంద ఆడిటోరియం నందు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో M S Office, hardware and networking మరియు టాలీ విత్ జీఎస్టీ కోర్సులను విజయవంతంగా పూర్తి చేసిన బీఎస్సీ మరియు బీకాం విద్యార్థులకు సర్టిఫికెట్లు ప్రదానం చేశారు.
ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ తరపున కళాశాలలో ఆరు సర్టిఫికేట్ ప్రోగ్రామ్స్ని పిల్లలకి ఇచ్చినందుకు శ్రీకాంత్ రెడ్డి గారికి, అలాగే అల్లా ప్రకాష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పిల్లలకి చాలా ఉపయోగపడేటువంటి కోర్సెస్ని వీళ్ళు డిజైన్ చేసి కోర్సులు కంప్లీట్ చేసినందుకు నిజంగా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ కోర్సెస్ చేయటం వల్ల పిల్లలకి డిగ్రీతో పాటు అడిషనల్ క్వాలిఫికేషన్స్, అడిషనల్ స్కిల్స్ వాళ్ళకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వాళ్ళు సెల్ఫ్గా కూడా యూనిట్స్ని ఏదైనా ఎస్టాబ్లిష్ చేసి మంచి బిజినెస్ అండర్టేకింగ్ కూడా చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఈ కోర్సుల్ని చక్కగా ఉపయోగించుకొని బాగా ఎదగడానికి పిల్లలకి మంచి అవకాశం ఉంది అని చెప్పేసి భావిస్తూ, ఈ స్కిల్ ఓరియంటెడ్ సర్టిఫికేట్ ప్రోగ్రామ్స్ని భవిష్యత్తులో కూడా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా పిల్లలకి లేటెస్ట్గా వస్తున్నటువంటి చేంజెస్కి అనుగుణంగా కూడా సబ్జెక్ట్స్ని ఇంట్రడ్యూస్ చేస్తారని చెప్పేసి నేను భావిస్తూ.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ అలాగే మన రామకృష్ణ డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇంట్రొడ్యూస్ చేసినటువంటి ఎంప్లాయబిలిటీ స్కిల్ సెంటర్స్ ద్వారా డిగ్రీ కాలేజెస్ తోటి ఎంఓయూ చేసుకొని ఆ కాలేజెస్లో ఎవరైతే డిగ్రీ చదువుతున్నటువంటి విద్యార్థులు ఉన్నారో ఫస్ట్ ఇయర్ కానీ, సెకండ్ ఇయర్ కానీ, థర్డ్ ఇయర్ కానీ, అటువంటి విద్యార్థులకు కొన్ని కోర్సెస్ పైన వాళ్ళకు శిక్షణ ఇచ్చి వాళ్ళకు సర్టిఫికేషన్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీంట్లో వచ్చేసి ఇక్కడ మనము ఎంఎస్ ఆఫీసు, యాప్టిట్యూడ్, కంప్యూటర్ ఫండమెంటల్స్, టాలీ అనేటువంటి కోర్సెస్ పైన ఇక్కడ కోర్సెస్ని కండక్ట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ కంప్లీషన్ అయిన తర్వాత వీళ్ళందరికీ కూడా సర్టిఫికేషన్ కూడా ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. సో ఈ కోర్సెస్ వీళ్ళు నేర్చుకున్నారు అంటే వీళ్ళకి భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. రెగ్యులర్ అకాడమిక్తో పాటు ఈ అడిషనల్ స్కిల్స్ ఉంటే కనుక వీళ్ళకి మంచి అవకాశాలు వస్తాయన్న ఉద్దేశంతో గవర్నమెంట్ ఈ యొక్క ప్రోగ్రామ్స్ని ఇంట్రడ్యూస్ చేసి ఉంది. సో ఈ ప్రోగ్రామ్స్ అందరూ స్టూడెంట్స్ అందరూ కూడా యూటిలైజ్ చేసుకున్నందుకు, అలాగే మాకు ఇక్కడ ఈ ప్రోగ్రామ్ చేయడానికి అవకాశం కల్పించినందుకు రామకృష్ణ డిగ్రీ కళాశాల వారికి, గవర్నమెంట్కి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Nandyal జిల్లా ఏఐటియుసి రాష్ట్ర సమితి పిలుపు మేరకు మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించుకోవాలని అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు ఆర్టీఓ ఆఫీస్ దగ్గర జరిగే ధర్నాను విజయవంతం చేయాలని కోరుతూ నంద్యాల పట్టణంలోని స్థానిక సాయిబాబా నగర్ లో గల Swami Bhavan C P I party office నుండి Tekke market yard Srinivasa Nagar, Sanjeeva Nagar gate మీదుగా మున్సిపల్ ఆఫీస్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించి నిరసన తెలపడం జరిగింది.
రాష్ట్ర పిలుపులో భాగంగా నంద్యాల మన సిపిఐ ఆఫీస్ నుండి టెక్కే మార్కెట్ మీద, శివ సెంటర్ మీద, సంజయ్ గేట్ మీద మున్సిపల్ ఆఫీస్ కాడికి చేరుకున్నారు. కార్మిక సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన ఈరోజు అడుస్తున్నాయని, గగ్గోలు పెడుతున్నాయని ఈరోజు మాత్రం ప్రభుత్వానికి చీమ కుట్టేట్టు కూడా లేదు. కాబట్టి రేపు సమ్మె నవంబర్ మూడో తేదీ కూడా సమ్మెను పిలుపునిచ్చాం. ఈ మా సమస్య పరిష్కరించకపోతే రేపు సమ్మెను ఉధృతంగా చేస్తామని చెప్పేసి లేదు. మరియు ఈరోజు చనిపోయిన వారి ప్లేసులో వారికి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలా, అదేవిధంగా రిటైర్ అయిన వారి ప్లేసులో వారికి ఉద్యోగం ఇవ్వాలా, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, పనికి తగ్గట్టు వేతనం ఇవ్వాలని చెప్పేసి ఈరోజు సుప్రీంకోర్టు కూడా చెప్పుతూనే చోటు మీద చెంకునే తప్ప ఎటువంటి స్పందన అనేది లేదని చెప్పేసి ఏఐటీసీగా హెచ్చరిస్తున్నాం.
గత పదమూడు రోజుల నుండి మేము విడతల వారీగా రాష్ట్ర పిలుపు మేరకు రోజు ఒక సమ్మెలోకి పాల్గొంటున్నాము. అయినా ఈ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి నిమ్మకు నీరెట్టినట్టుంది. మా సమస్యలు ఏం వాళ్ళు పట్టించుకోవడం లేదు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి మున్సిపాలిటీ కాంట్రాక్ట్ కార్మికులు అవుట్ సోర్సింగ్ లోనే చేస్తున్నారు. వాళ్ళని నిర్దాక్షిణ్యంగా ఇరవై మీకు అరవై సంవత్సరాలు నిండినాయని వాళ్ళని తొలగిస్తున్నారు. లేదా చనిపోయిన వాళ్ళ ప్లేస్ లో వాళ్ళ పిల్లలకు కానీ వాళ్ళ కుటుంబాల సభ్యులకు ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. అయినా కానీ ఈ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. కనుక మేము నవంబర్ మూడో తారీఖు మేము సమ్మెలోకి వెళ్తున్నామని ఈ ముఖంగా తెలియజేస్తున్నాం, సభాముఖంగా తెలియజేస్తున్నాను.
నంద్యాల విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో వివేకానంద ఆడిటోరియం నందు మెప్మా ఆర్పీలకు పీఎం సూర్య ఘర్ ముఫ్త్ బిజిలీ పథకంపై అవగాహన కార్యక్రమం నిర్వహించిన విద్యుత్ శాఖ అధికారులు. ముఖ్య అతిథిగా పాల్గొన్న శ్రీ రామకృష్ణ విద్యా సంస్థల అధినేత doctor G Ramakrishna Reddy, MEPMA P D Venkatadas, విద్యుత్ శాఖ ఏడీఈ రమేష్ కుమార్, ఏఈలు రామయ్య, నాగరాజు, మున్సిపల్ ఏఈ పవన్ కుమార్ మెప్మా ఆర్పీలకు పీఎం సూర్య ఘర్ ముఫ్త్ బిజిలీ పథకంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
ముఖ్య అవసరం అనేది ప్రజలకు చేరువ కావాలనే ఉద్దేశంతోనే పిఎం సూర్య ఘర్ అనేటువంటిది సెంట్రల్ గవర్నమెంట్ పాలసీ భాగంగా తీసుకురావడం జరిగింది ఇటీవల కాలంలో. కానీ గత కాలంలోనే చాలా మంది చాలా మంది కూడా ఈ కార్యక్రమాన్ని అప్పట్లోనే స్టార్ట్ చేశారంటే వారు ఎంత ముందు చూపుతో ఈ యొక్క సౌర విద్యుత్తును వాడుకోవాలనే ప్రణాళిక వేసుకున్నారో మనం అర్థం చేసుకున్న ఆవశ్యకత ఉంది. మరి ఇటీవల కాలంలో సెంట్రల్ గవర్నమెంట్ ప్రత్యేకంగా దీన్ని ప్రతి ఒక్క ఇంటింటికి తీసుకెళ్లి ఈ సౌర విద్యుత్ తీసుకురావడం వల్ల మన పర్యావరణ రక్షణ కూడా ఎలా చేసుకోవాలనేది కూడా ప్రజల్లో తీసుకురావాలనేటువంటిది చేస్తున్నారు. అట్లే దీనిలో కీలకంగా మెప్మా మహిళలను కూడా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క వార్డు కూడా పంపిస్తున్నాం. ప్రతి ఇంటికి ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ సంబంధించినటువంటి వారు, బలహీన వర్గాలు ఎవరైతే ఇక్కడ ఉన్నారో వారందరికీ కూడా ఒక చేతి ఇవ్వడానికి ఈ కార్యక్రమాన్ని మన ఏడీ గారిని కూడా ప్రత్యేక రిక్వెస్ట్ చేస్తున్నాం. వారు కూడా ఏదైతే బలహీన వర్గాలు ఏవైతే ఎస్సీ ఎస్టీ ఉన్నాయో ఆ యొక్క కేటగిరీలో కూడా వారందరికీ కూడా ఉచిత సౌర విద్యుత్తును ఏర్పాటు చేసి ముఖ్యంగా కోరుకుంటున్నాం. అంతే కాకుండా ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మెప్మా సంబంధించినటువంటి కొన్ని ఇప్పుడు డీజే లక్ష్మి అనే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది గవర్నమెంట్ తరఫున. ఈ డీజే లక్ష్మి అనేటువంటి కార్యక్రమాన్ని మనం విజయవాడలో నిన్ననే విజయ ట్రైనింగ్ అయిపోయింది. ఈ ట్రైనింగ్ సంబంధించి ప్రతి మహిళ కూడా ఆ వ్యాపారవేత్తగా ఎదగాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ డీజే లక్ష్మి కార్యక్రమం కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి వార్డులో కూడా ప్రతి ఇంటి దగ్గర కూర్చొని టెన్త్ టు ఇంటర్మీడియట్ అయిపోయినటువంటి ప్రతి మహిళ కూడా ఇంటి దగ్గర ఉండి నిరుపయోగంగా ఉండకుండా వారిని కూడా చైతన్యవంతం తీసుకురావడానికి, వారిని కూడా వ్యాపార లావాదేవీల్లో టెక్నికల్ ఆన్లైన్ లో కూడా వారికి తీసుకురావడానికి చేసే ప్రయత్నమే ఇక్కడ డీజే లక్ష్మి.
ఈరోజు మెప్మా పీడీ సారు అయినటువంటి దాస్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈరోజు ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, మేము ఈ కార్యక్రమంలో మా డిపార్ట్మెంట్ నుంచి రాష్ట్ర ప్రభుత్వము మరియు కేంద్ర ప్రభుత్వము ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ పిఎం సూర్య గారు ఉచిత విద్యుత్ పథకాన్ని మనము ప్రజల్లోకి తీసుకుపోవాలన్న ఉద్దేశంతోనే మా డిపార్ట్మెంట్ నుంచి, అదేవిధంగా సారు మెప్మా డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళ విభాగంలో ఉన్నటువంటి ఈ మహిళ ద్వారా ఆ, ఈ ప్రజలందరికీ దీన్ని చే చేరవేయాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఈ రోజు అటెండ్ కావడం జరిగింది. ఈ పిఎం సూర్య గారు యొక్క ఉప- ఉపయోగాలు మీకు అందరికీ చాలా మందికి తెలిసేటివే. దీని ద్వారా ప్రభుత్వం మనకు దగ్గర దగ్గర డెబ్బై ఎనిమిది వేల వరకు సబ్సిడీ ఇస్తుంది. దీని యూనిట్ కాస్ట్ రెండు లక్షల దాకా ఉంటది. డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ పోతే మనకు మిగతా అమౌంట్ కి బ్యాంక్ వివిధ బ్యాంకులు మనకు లోన్లు ఇస్తాయి. ఈ లోన్లు కూడా మనకు ఎటువంటి ఆక్షేపణలు లేకుండా షూరిటీ లేని ఆ, లోన్లు మనకు అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఈ లోన్లు అందరూ మనం సద్వినియోగం చేసుకొని ఈ పథకాన్ని ప్రతి ప్రతి ఒక్క ప్రజలు ఉపయోగించుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను.
ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి కిరాణా మరియు చిన్న వ్యాపారస్తులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. కిరాణా వ్యాపారస్తుల అసోసియేషన్ సభ్యులు తమ సమస్యతో కూడిన వినతి పత్రాన్ని ఆయనకు అందజేశారు. రిలయన్స్ స్మార్ట్ బజార్, డీమార్ట్ వంటి పెద్ద సంస్థల ఏర్పాటు వల్ల స్థానిక కిరాణా చిన్న వ్యాపారాలు దెబ్బతింటున్నాయని ఎమ్మెల్యే అంగీకరించారు.
ఈరోజు ఆదోని కిరాణా మర్చెంట్ అసోసియేషన్స్ వాళ్ళు నా ఈ వీళ్ళందరూ కూడా వచ్చి నన్ను కలుస్తా ఉన్నారు. ఒక ఇబ్బంది గురించి నన్ను కలుస్తా ఉన్నారు. ఏమంటే ఇప్పటికే డిమార్ట్ లాంటి పెద్ద సంస్థలు మా ఆదోని లాంటి చిన్న ఊర్లలో కూడా, చిన్న పట్టణాల్లో కూడా వచ్చి మాకు రావాల్సినటువంటి ఖాతాదారులు, మాకు వచ్చినటువంటి వినియోగదారులందరినీ కూడా పట్టుకుపోతా ఉన్నారు. అలాగే ఇప్పుడు మళ్ళీ కొత్తగా రిలయన్స్కి సంబంధించినటువంటి వ్యక్తులు వస్తా ఉన్నారు. ఇంకొక చోట ప్రభాకర్ టాకీస్ అనే దగ్గర దాన్ని కొట్టేసి పెద్దగా కడతాము అని అంటున్నారు. దీనివల్ల సుమారుగా వేల సంఖ్యలో ఉన్నటువంటి కిరాణాదారులు, మనం ఎప్పుడు చూసినా మన వీధిలో ఏ వీధికి పోయినా సరే రెండు మూడు కిరాణా షాపులు ఉంటాయి. చిన్న చిన్న వస్తువులు అమ్మేవాళ్ళు, హోల్సేల్ తీసుకొని వచ్చి రీటైల్గా మన పక్కన మనకు వెంటనే అందించేవాళ్ళు, అలాగే అప్పులు ఇచ్చేవాళ్ళు కొంతమంది, కొంతమంది సామాన్యుడి ధరకి తక్కువగా వాళ్ళకి లాభం లేకుండా కూడా ఇచ్చే కిరాణాదారులు, వీళ్ళందరూ తరతరాలుగా ఈ వ్యాపారాన్ని నమ్ముకుని జీవనం గడుపుతా ఉన్నారు. ఈరోజు కార్పొరేట్లు, ఇప్పుడు డీమార్ట్ వస్తా ఉంది, రిలయన్స్ వస్తుంది అంటున్నారు, ఇంకోటి ఇంకోగా పెద్ద కంపెనీలు రావడం వల్ల వాళ్ళు ఈ ధరలు తారుమారు చేసి వాళ్ళు కావాలని మిగతా వాళ్ళందరినీ వాళ్ళు వచ్చి పెట్టంగానే మిగతా వాళ్ళందరినీ ఈ వెయ్యి మంది, రెండు వేల మందో, ఐదు వేల మందో కిరాణాదారులు చిన్న చిన్న వ్యాపారస్తులు అంటే వీళ్ళందరినీ పొట్ట కొట్టడానికి ధర తక్కువ చేసేయడం కావాలని. వాడికి ధర తక్కువ చేసినా సరే వర్కౌట్ అవుతుంది, ఎందుకంటే బల్క్లో కొంటాడు కాబట్టి, లేదా నష్టం వచ్చినా తట్టుకుంటాడు కాబట్టి వీళ్ళందరినీ చంపే వరకు ఆ ధర తక్కువ పెట్టేసి ప్రజలని తీసుకెళ్తాడు. దాంతో వీళ్లకు కిరాణా అందరూ దానికి అలవాటు పడి ఎవడు కూడా నష్టానికి అమ్మలేకపోయినా సరే కొన్ని జిమ్మిక్కుల ద్వారా, కొన్ని ధర తగ్గించామనే జిమ్మిక్కులు, వే వెరై డిఫరెంట్ వెరైటీ ఉందనే జిమ్మిక్కులు, ఇట్లాంటి ఎన్నో రకాల జిమ్మిక్కుల ద్వారా ప్రజలను ఆకర్షించగలుగుతారు. మేము తరతరాలుగా వస్తున్నటువంటి ఇదే వృత్తిని నమ్ముకున్నటువంటి కిరాణాదారులందరూ పూర్తిగా నష్టపోతాము అనే ఆలోచనతో ఈరోజు నా దగ్గరికి వచ్చారు. నేను పూర్తిగా ఏకీభవిస్తా ఉన్నాను.
చూసారు కదా, ఇవి ఇవాల్టి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి వివిడి న్యూస్. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.